Hello beautiful people, welcome back to my channel Archana Muchatlu. అందరు ఎట్లా మంచిగా, మేము కూడా మంచిగా ఉన్నాము. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో అయితే మళ్ళీ ముందుకు వచ్చేసిన. సో ఈరోజు వ్లాగ్లో మీరు ఏం చూస్తారంటే, మన ఛానల్లో yellamma panduga series నడుస్తున్నాయి కదా, వాటికి కొంచెం కామా పెట్టేసి మధ్యలో రెండు దివాళీ వీడియోస్ అండ్ అమ్మోళ్ళ ఇంటికాడ కేదారేశ్వర వ్రతం వీడియోస్ పెట్టినా అనమాట. అవి చూడకపోయింటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. సో ఆపేసిన ఎల్లమ్మ సిరీస్ని కంటిన్యూ చేయాలి కాబట్టి సో ఈరోజు ఇది day 3లో పార్ట్ 2 అనమాట. మనం పొద్దుగాలనే పుట్టకి ధనివాసి వచ్చినాం కదా, ఫాలోడ్ బై దాన్ని ఫాలో అవుతూ మనం ఇప్పుడు ghatam kunda దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఇంటికి వచ్చి మళ్ళీ నేను ఆల్రెడీ ముందు వచ్చిన వీడియోలలో కూడా చెప్పిన ఏంటంటే, yellamma panduga సిరీస్లో ఒడిబియ్యం అనేది కామన్ అనమాట. అందుకనేసి ఒడిబియ్యం తీసుకొని మేము ghatam kunda కాడికి పోతున్నాం అనమాట. ghatam kunda అంటే కళ్ళు కుండ, కళ్ళు లొట్టి అని చెప్పొచ్చు. సో ఎవరైతే గమ్ములోళ్ళు ఉంటారో, ఆ గమ్ములోళ్ళకి పెద్ద ఉంటారో వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇది తెచ్చుకుంటాం అనమాట. సో మా ఊర్లో వాళ్ళు ఎవరు లేరు, మాకు కళ్ళు కాంపౌండ్ ఉంది ఊర్లో. సో అక్కడికే వెళ్ళి మేము ఆ ghatam kunda తెచ్చుకోబోతున్నాం అనమాట. అందుకే ఆ కళ్ళు కాంపౌండ్ దగ్గర పోయినాం. అక్కడ ఎల్లమ్మ ఫోటో ఉంటే అమ్మవారికి ఆ ఫోటోకి బొట్లు గుట్లా పెట్టి కొబ్బరికాయ కొట్టి పువ్వులు సమర్పించి ఇంకా అక్కడి నుంచి మేము ghatam kunda తెచ్చుకోవాలన్నమాట. అక్కడ వాళ్ళు కథ చెప్తారు, ఇంకా అదంతా మిగిలిన ప్రాసెస్ అంతా అక్కడి నుంచే అనమాట. కళ్ళు కాంపౌండ్ అంటే అక్కడ కళ్ళు అమ్ముతారు అనమాట. చెట్ల నుంచి వచ్చిన కళ్ళు కాదు, యాక్చువల్లీ మందు కళ్ళే అది. మందు పోసి వాళ్ళే రెడీ చేస్తారనమాట. మరి ఊర్లలో తాటివనము, ఈతవనము అట్లాంటి ఏది లేదు మా ఊర్లో. సో దొరికిందే తెచ్చుకోవాలి కాబట్టి ఇక తప్పదు, మాకు వేరే ఆప్షన్ లేదు. అందుకనేసి కళ్ళు కాంపౌండ్ దగ్గర పోయి తెచ్చుకున్నాం అనమాట ghatam kunda. వాళ్ళు మనం పోయేసరికి రెడీ చేసి పెడతారు. పోయిన తర్వాత వాళ్ళు ఆ కుండ తీసుకొచ్చి ఆ కుండలో కళ్ళు నింపి అక్కడ పెడతారనమాట, యాప కొమ్మలు వేసి. ఇప్పుడు మనము yellamma talliని ఆహ్వానించుతూ ఆ ఘటం కుండని తీసుకోవాలి కాబట్టి అమ్మవారికి ఉట్టిగా అట్లా తీసుకోతాం, కొంచెం కట్నం ఇచ్చి ఆ ఒడిబియ్యం పోసి మనం తీసుకోవాలన్నమాట ఇక్కడ నుంచి ghatam kunda. సో ఇక్కడ ఒడిబియ్యం ప్రాసెస్ నడుస్తుంది. నేను ఆల్రెడీ చెప్పిన ఏ yellamma panduga సిరీస్లో మొత్తము భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఒడిబియ్యం పోస్తారన్నమాట. ఈ yellamma panduga మొత్తంలో ఒకరొకరు పోయరు.
కృతయుగము కృతయుగం ద్వాపరయుగము కలియుగము వెలిసిన అమ్మవారు రేణుక ఎల్లమ్మనైనా అటువంటి రేణుక ఎల్లమ్మ వనంలో ఏ ప్రకారంగా బయలుదేరింది. వనాలకి సూపర్ తాపాలు తండ్రి అని చెప్పి రేణుక ఎల్లమ్మ బయలుదేరినాదమ్మ.
ఒకవేళ ఇన్ కేస్ మన హస్బెండ్ అక్కడ అవైలబుల్లో లేకపోతే అప్పుడు వదినే మరదలు వరుస అయ్యేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళైనా పోయొచ్చు అంట. ఇట్లా అట్లా వరుస అయ్యేటోళ్ళు అందరూ కలిపి 11 మంది పోస్తాం అనమాట ఒడి బియ్యము.
ఆకాశ మీద ఆకాశ ఓసే అదే వందలోటి తరుము తరిమి కొట్టబట్టే, ఆ ఈత మంటతోటి విసిరిసిరి కొట్టబట్టే, ఆ ఎక్కడి దాని తోడి ముండా వస్తాకే వస్తీవే ప్రాణ. అప్పుడు మాత్రం అటువంటి రేణుక ఎల్లమ్మ బరాబర పోస్తా ఉన్నది అమ్మవారు రేణుక ఎల్లమ్మ. కంటికేడు దారులైనా తాగుతూ ఉన్నది ఎల్లమ్మ.
ఒడిబియ్యం పోసిన తర్వాత అందరినీ అక్కడ కూర్చుండబెట్టి కథ చెప్తారనమాట. అసలు ఎందుకు ghatam kunda తీసుకోవాలి, అసలు ఈ గమ్లోళ్ళకి ఎల్లమ్మకి ఏంటిది కనెక్షన్ అంతా ఆ కథ రూపంలో చెప్తారనమాట. సో సింపుల్గా చెప్పాలంటే ఎల్లమ్మను పరశురాముడు, తన కొడుకైన పరశురాముడు తండ్రి జాడ చెప్పమని తనను తన వెంబడిస్తాడనమాట. చెప్తావా నిన్ను చంపేయాలన్నా అన్నట్టుగా ఆమె పరశురాముడి నుంచి తప్పించుకుంటూ ఎల్లమ్మ ఈతవనంలో జాక్కుంటుందంట. అప్పుడు తనకు బాగా దాహం వేస్తే ఒక గీత కార్మికుని తనకు దాహం వేస్తుందని అడిగితే ఆయన కళ్ళు పోస్తాడు అన్నట్టు. ఆమెకు తాగమని, నా దగ్గర ఇదే ఉంది తల్లి, నేను ఇదే వేయగలనని ఆమె కళ్ళు పోస్తాడంట. అప్పటి నుంచి వాళ్ళకి వరం ఇస్తుందంట yellamma talli, నేను మీ గమ్లో ఇంటి అందరికీ, మీ గమ్లింటికి నేను ఆడవిల్లగా ఉంటా, మీ అందరికీ అష్టైశ్వర్యాలు ఇస్తా, మంచి ఆరోగ్యం ఇస్తా, మీ అందరి మంచి కోరుతా అని వాళ్ళకు దీవెనిస్తుందంట తల్లి. అందుకనే వాళ్ళు కూడా కొలుస్తారన్నమాట. మనం అందుకనే ఈ ఘటం yellamma panduga చేసినప్పుడు ఖచ్చితంగా ghatam kunda తీసుకుపోతాం అనమాట వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. మనం కథ అయిపోయింది. సో వాళ్ళ కథ చెప్పడం అయిపోయింది. దాని తర్వాత ఎవరి దగ్గర నుంచి అయితే మనం ghatam kunda తీసుకుపోతున్నామో వాళ్ళు ఆ కుండకి దిష్టి తీస్తారనమాట. గుమ్మడికాయతోటి కొబ్బరికాయతోటి దిష్టి తీసేసి ఆ కింద కొట్టేసి ఇంకా హారతి ఇచ్చి అది తీసుకోవడమే మనం.
మంగళమమ్మ మౌరాల ఎల్లమ్మ. ఆ తల్లి గజ్జలు నర్మ పిల్ల వనుతూ అన్నమయ్య పేదవాడిన తీయ మామిడి బొమ్మ గౌరమ్మ పేరే మంగళమమ్మ మంగళమమ్మ మౌరాల ఎల్లమ్మ.
ఈ yellamma panduga series పోయేటప్పుడు వడిబియ్యం ఎంత కామనో, మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు ముందు వాటర్ కాళ్ళకు వాటర్ పోసి కొబ్బరికాయ కొట్టి నిమ్మకాయతోటి దిష్టి తీసిన తర్వాతనే ఇంట్లోకి వస్తామన్నమాట. అది ఏడికి పోయినా సరే ఇదైతే కామన్ ప్రాసెస్ అనమాట. ఏడికి పోయినా ఇదైతే ఖచ్చితంగా కంపల్సరీగా చేసే ప్రాసెస్. సో మనం గమ్లోళ్ళ ఇంటికి పోయి, అంటే కళ్ళు కాంపౌండ్ దగ్గరికి పోయి ghatam kunda ఇంటికి తెచ్చుకున్నాము. ఇప్పుడు ఈ ghatam kunda మనకు రేపు పండుగ చేసేటప్పుడు, yellamma kalyanam చేసేటప్పుడు, పటం వేసేటప్పుడు ఇది పనికొస్తుంది అనమాట. ఆడ పెడతాం మనము. సో తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాం అనమాట. మీకు డైరెక్ట్గా ఈ ఒక్క వీడియో చూస్తేనే అర్థం కాదు, దీని ముందు వీడియోలు చూస్తేనే అసలు ప్రాసెస్ ఏందనేది మీకు అర్థమవుతుంది అనమాట. అండ్ దీని తర్వాత వీడియోలు చూస్తేనే మీకు మొత్తం yellamma panduga ఎట్లా చేస్తారు ఏందనేది ప్రాసెస్ అంతా మీకు అర్థమవుతుంది. సో ఏ వీడియోనైతే మిస్ చేయకుండా అన్ని వీడియోలు చూడండి. అండ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you for watching.